భగవాన్ మహావీర్ శ్రీ తోట గోపాలకృష్ణ ఉద్యానవనానికి మార్చిన dharna చౌక్ పార్కులు ఉల్లంఘించినపై సుప్రీంకోర్టు నిబంధనలకు పూర్తిగా విరుద్ధమని, ప్రత్యేక స్థలం కేటాయించకుండా భారీ ట్రాఫిక్ రోడ్డు మీద dharna చౌక్ నిర్వహించడం తగదని, ప్రాణరక్షణకు కరువైనటువంటి చోట సీసీ కెమెరాలు, పోలీస్ అవుట్ పోస్టు, సబార్డినేట్ అధికారి పర్యవేక్షణ, dharna షెల్టర్ నిర్మాణం లేకుండా రోడ్ల మీద కొనసాగిస్తున్న వైఖరి సరికాదని సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు, రైతు సంఘం జిల్లా అధ్యక్షులు తిరుమలశెట్టి నాగేశ్వరరావు పేర్కొన్నారు. ఇక సోమవారం కాకినాడ dharna చౌక్ వద్ద నాలుగో రోజు నిరాహార దీక్షను రమణరాజు చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రమణరాజు విరమణ చేసే విధంగా జిల్లా కలెక్టర్ను కోరడం జరుగుతుందని అన్నారు. ఇక స్పందన లేకపోతే జిల్లాకు బంద్ పిలుపునిస్తానని తాటిపాక మధు ప్రకటించారు. సానుకూలత వ్యక్తం చేసినటువంటి ఎస్పీ తరహాలో కలెక్టర్ నుండి స్పందన లేకపోవడం పట్ల తీవ్ర విచారం వ్యక్తం చేశారు.
Okay sir.
ధర్నాస్థలి అసౌకర్యాలపై రెండేళ్ల కాలంగా అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ఉన్నాయి. ప్రజలకు దూరం అవ్వడం వల్ల మరి ప్రజాస్వామ్య పరిరక్షణ అనేటువంటిది కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద జరగడం లేదనేటువంటిది భావిస్తూ 4 రోజులుగా ఆహారం స్వీకరించకుండా త్రాగునీరు తీసుకుంటూ నిరాహార దీక్ష చేస్తున్నటువంటి శిబిరం ద్వారాగా ఈ రోజున అఖిలపక్ష బృందం జిల్లా కలెక్టరేట్ గ్రీవెన్స్లో కలెక్టర్ కృతిక్ శుక్లా గారిని కలిసి వినతిపత్రం ఇవ్వడం ద్వారాగా ఆమెను ప్రధానంగా కోరుతున్నటువంటి విషయం ఏంటంటే, ఈ dharna స్థలిలో ఉన్నటువంటి అభ్యంతరాల గురించి ఒక మీటింగ్ మీరు ఏర్పాటు చేస్తే మా అభ్యంతరాలు మీకు తెలియజేస్తాం. వాటిని బట్టి మీరు ఎస్పీ గారు కలిసి ఉమ్మడిగా సమన్వయమై తగు నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నారు. మరి ఈ నిర్ణయాన్ని ప్రభుత్వం చేపట్టకపోతే హైకోర్టు గడప ఎక్కాల్సినటువంటి పరిస్థితులు తప్పనిసరి అవుతుందనేటువంటి విషయాన్ని నిరాహార దీక్ష శిబిరం నుండి తెలియజేసుకుంటున్నాం.
దూసర్లపూడి రమణరాజు గారు ఏదైతే 4 రోజులుగా దీక్ష చేస్తున్నారో అది ప్రజల కోసం, ప్రతిపక్షాల కోసం, ప్రజా సంఘాల కోసం ఆయన ఈ యొక్క దీక్షని, నిరాహార దీక్ష చేస్తున్నారు. అది నిరవధిక ఆమరణ నిరాహార దీక్ష అని చెప్పి ప్రకటించడం జరిగింది. 4 రోజులుగా ఆయన దీక్ష చేస్తున్నారు. ఇది ప్రజలందరికీ సంబంధించిన సమస్య కాబట్టి ప్రతిపక్షాలు కూడా ఆయన వెనకాల ఉన్నాయి. అయినప్పటికీ కూడా 4 రోజులుగా కూడా మేము అధికారులకు తెలియజేస్తున్నాం, పేపర్లో సమాచారం వస్తుంది. అయినప్పటికీ కూడా అధికారులుగా ఏ ఒక్కరూ కూడా ఇంతవరకు కూడా ఆయన దీక్ష మీద స్పందించలేదు. ఇది విచారించవలసిన విషయం, చాలా విచారకరమైన విషయం. ఏంటంటే ఒక మనిషి 4 రోజులు ఆహారం లేకుండా దీక్ష చేస్తున్నాడు అంటే అధికారులకు అది పట్టదా? అధికారులు దాన్ని ఆలోచించక్కర్లేదా? కనీసం ఆయనకి వైద్య పరీక్షలు చేయించవసరం లేదా? అతనికి హామీ ఇవ్వాలి. ఏంటంటే ఆయన కోరే హామీ ఏంటంటే ఆయన సొంతం కాదు, ప్రజలకి ప్రతిపక్షాలకు సంబంధించింది కాబట్టి, ప్రతిపక్షాలన్నీ ఆయన వెనకాల ఉన్నాయి కాబట్టి ఆయన కోరుతున్నటువంటి ఏదైతే న్యాయమైన న్యాయబద్ధమైనటువంటి కోరిక ఉందో దానికి ప్రభుత్వం స్పందించాలి, అధికారులు స్పందించాలి. ముఖ్యంగా కలెక్టర్ గారు స్పందించాలి. ఎస్పీ గారితో మాట్లాడటం జరిగింది. అది కూడా ఇప్పుడు కలెక్టర్ గారితో మాట్లాడదామంటే ఆమె దొరకట్లేదు. ఈరోజు కలెక్టర్ గారు గ్రీవెన్స్ కాబట్టి గ్రీవెన్స్లో అయినా సరే ఆమె స్పందించి ఆయన నిరాహార దీక్ష ఏదైతే ఉందో దాని మీద ఆమె స్పందించి ఒక ప్రకటన చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా అర్జెంటుగా ఆయనకి వైద్య పరీక్షలు చేయించి ఆయన కావాల్సినటువంటి ఏదైతే వైద్యం అందించాలో అది కూడా చేయాలని చెప్పి కూడా కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తున్నాను. నా పేరు తిరుమలశెట్టి నాగేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడిని.